Hi viewers, welcome back to my channel. నేను ఇవాళ మీకు చాలా బ్యూటిఫుల్ టిప్స్ అనేవి చూపించబోతున్నానండి. నేను ఇక్కడ పాడైపోయిన వాల్ క్లాక్ని ఏ విధంగా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నానో నేను మీకు చూపిస్తాను. అలానే మరికొన్ని ఇంట్రెస్టింగ్ టిప్స్ చూపించబోతున్నాను, చూసేద్దాము. ముందుగా అయితే మనం ఇంట్లో చక్కెరని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాము. పైన మూత అనేది ఎంత గట్టిగా పెట్టినా కూడా ఒక్కొక్కసారి చీమలు అనేవి వెళ్ళిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ టిప్ ట్రై చేయండి. మన ఇంట్లో ఎలాగో లవంగ మొగ్గలు అనేవి ఉంటాయి కదా, వాటిని ఒక 5 లేక 6 తీసేసుకొని మీరు చక్కెర స్టోర్ చేసుకునే డబ్బాలో కనుక వేశారంటే వేసేసుకొని గట్టిగా మూత పెట్టేసుకోండి. చీమలు అనేవి ఆ ఘాటుకి ఉండవండి, అసలు ఎక్కవను కూడా ఎక్కవు. ఈ టిప్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒకసారి ట్రై చేసి చూడండి. అలానే నెక్స్ట్ టిప్ నెంబర్ 2 వచ్చేసి, మనము ఒక్కొక్కసారి బాక్సెస్ ఉంటాయి కదా, స్టీల్ బాక్సులు, అలాగే ఇలాంటివి మూత అనేవి టైట్ అయిపోతూ ఉంటాయి. అంటే మనం వాడకుండా ఒక 5-6 మంత్స్ పక్కన పెట్టేసామంటే అవి చాలా టైట్గా అయిపోతాయి. అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. నేను ఒక బౌల్లో బాగా హాట్ వాటర్ తీసేసుకొని అందులో వేసుకొని ఒక 10 నిమిషాలు డిప్ చేసుకుంటున్నానండి. ఇలా కనుక చేశారంటే మూత అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. బట్ వాటర్ అనేవి బాగా హాట్గా ఉండాలి. అందులో వేసేసాను. ఒక 10 నిమిషాల తర్వాత తీసి చూపిస్తాను. కొద్దిగా టైట్ అయినా కానీ కొద్ది సమయానికి మూత అనేది వచ్చేస్తుంది. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇక్కడ మీరు చూడండి, తుప్పు కూడా పట్టేసింది. నేను 5-6 మంత్స్ అయిందండి దాదాపుగా వాడి. ఇప్పుడు ఫెస్టివల్ కాబట్టి మురుకు మేకరు నాకు అవసరం అని తీశాను. సో ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, అలానే నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ నెంబర్ 3 చూపిస్తాను. ఇక్కడ మా ఇంట్లో వాల్ క్లాక్ ఉందండి. ఇది చెడిపోయింది. వెనక సెల్స్ వేసే దగ్గర కూడా అంతా రస్ట్ అలా చేరిపోయి ఎన్నిసార్లు సెల్ వేసినా పనిచేయడం లేదు. అలాంటప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది, అది మీతో షేర్ చేస్తున్నాను. మన ఇంట్లో ఎలాగో ఇలాంటి పెద్ద పెద్ద ఫొటోస్ ఉంటాయి కదా, వాటిని ఈ వాల్ క్లాక్ ఉన్న స్క్రూస్ అనేవి ఇప్పేసి నేను ఈ గ్లాస్కి తగ్గట్టుగా ఈ ఫోటోని కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ గ్లాస్ని ఇక్కడ ఫిక్స్ చేసేస్తున్నాను. ఇలా ఫిక్స్ చేసుకొని ఈ ఫోటోని కూడా పెట్టేసుకుంటున్నాను. ఫోటోని పెట్టుకొని ఈ బ్యాక్ పార్ట్ని ఇలా టర్న్ చేసేసుకొని కరెక్ట్గా పొజిషన్లో ఉందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసేసుకోండి. సో కరెక్ట్ పొజిషన్లో ఉంది. దీనికి ఆల్రెడీ నేను స్క్రూస్ తీసి పెట్టేసాను కదా, వాటిని కరెక్ట్ పొజిషన్లో పెట్టేసి వీటిని అంతా గట్టిగా ఫిక్స్ చేసేసుకోవాలి. ఈ టిప్ చాలా మందికి యూస్ఫుల్ అవుతుందండి. నేను ఇంట్లో ఏ వాల్ క్లాక్ చెడిపోయినా కానీ ఇలానే చేస్తాను. ఎందుకంటే చెడిపోయిన గడియారాలు ఇంట్లో ఉంటే అనర్థాలు జరుగుతాయి అని అంటారు కదా, సో అందువల్ల నేను ఈ విధంగా చేసేస్తాను. మీకు కూడా ఈ టిప్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, చెడిపోయిన వాల్ క్లాక్ నుంచి ఎంత బ్యూటిఫుల్గా ఆల్బమ్ అనేది రెడీ అయిపోయిందో. నేను ఇలాగే చేసుకున్నానండి ఇవన్నీ. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఇది, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలానే నెక్స్ట్ టిప్ నెంబర్ 5 చూపించబోతున్నాను. మన ఇంట్లో చాలామందికి నెయ్యి వేసుకునే అలవాటు ఉంటుంది. బట్ అది ప్రతిసారి హీట్ చేయలేము. హీట్ చేస్తూ ఉన్నా కానీ ఈ స్టీల్ పాత్రలు అనేవి పాడైపోతూ ఉంటాయి. అలాంటి వారు ఈ విధంగా చేయండి. నేను ఫస్ట్ ఒక స్పూన్ తీసుకొని చక్కగా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని ఇలా గ్యాస్ పైన ఫ్లేమ్ అనేది లోలో పెట్టేసుకొని ఈ గరిటెని బాగా వేడి చేసేసుకున్నాను. వేడి చేసిన దాన్ని ఈ పేరుకుపోయిన నెయ్యిలో పెట్టేస్తున్నాను. చూడండి, పెట్టగానే ఎంత ఈజీగా నెయ్యి అనేది కరిగిపోతూ ఉంటుందో. గ్యాస్ అనేది సేవ్ అవుతుంది, అలానే టైం సేవ్ అవుతుంది. మనకి ఈ నెయ్యి స్టోర్ చేసుకునే డబ్బాలు కూడా పాడవకుండా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ మనము అప్పుడప్పుడు ఇలా మిక్చరు అలానే చిప్స్ అనేవి తెస్తూ ఉంటాం. పిల్లలు చింపేసి ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు. అవి మెత్తగా అయిపోకుండా ఉండాలి అని అంటే మీరు వెంటనే ఈ ప్యాకెట్స్ని ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నారంటే మనం వాడేటప్పుడు తీసుకున్నారంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. నేను దీన్ని ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. ఒకటి తీసేసి చూపిస్తాను. ఇది ఖచ్చితంగా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.